అందరికీ నమస్కారం అండి. తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీల అమలుకు అడుగులైతే వేస్తూ ఉంది. అయితే రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ అధికారులు కీలక సూచనలు అయితే చేశారన్నమాట. ఆ సూచనలు ఏవో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ప్రతి ఒక్కరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మీకు అందరికన్నా ముందు తెలియజేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్తే, 6 గ్యారంటీల అమలుకు కాంగ్రెస్ ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తోంది. 100 రోజుల్లో హామీలన్నీ అమలు చేసేలా కార్యాచరణ రూపొందిస్తోంది. అధికారంలోకి వచ్చిన 2 రోజుల్లో 2 గ్యారంటీలను అమలు చేసిన రేవంత్ సర్కార్ మిగిలిన 4 గ్యారంటీల అమలుకు ప్రజాపాలన పేరుతో దరఖాస్తులు స్వీకరించింది. ఇది ఇలా ఉండగా రేషన్ కార్డు ఉన్న వారికి రాష్ట్ర పౌర సరఫరాల అధికారులు కీలక సూచనలు చేశారు. రేషన్ కార్డుల ఈకేవైసీని జనవరి 31వ తేదీలోపు చేయించుకోవాలని అధికారులు తెలిపారు. రేషన్ కార్డు, ఆహార భద్రత కార్డులో పేరు ఉన్న ప్రతి సభ్యుడు లేదా సభ్యురాలు ఈ ప్రక్రియ పూర్తి చేసుకోవాలని చెప్పారు. సమీప రేషన్ డీలర్ వద్ద మాత్రమే ఈ పాస్ మిషన్ ద్వారా వేలిముద్రలు ఇవ్వాలని చెప్పారు. అయితే ఆధార్ అప్డేషన్ చేసుకోని వారి ఈకేవైసీలు నిలిచిపోతాయని హెచ్చరించడంతో వారంతా ఆధార్ కేంద్రాలకు పరుగులు తీస్తున్నారు.